మొదటి రోజు నుండే హిందీలో కలెక్షన్లు బలంగా ఉండడం, ఆ తర్వాత రోజు రోజుకు పెరగడం మొదలైంది. ఇది కన్నడ సినిమా. సో వీకెండ్ విధ్వంసం. మొదటి రోజు కేవలం టూ పాయింట్ త్రీ కోట్లు వసూలు చేసిన ఈ సినిమా పాజిటివ్ టాక్తో శని ఆదివారాల్లో హౌస్ఫుల్ కలెక్షన్తో దూసుకుపోయింది. మొదటి వారాంతరం మూసేసరికి వసూళ్లు పదింతలు పెరిగాయి. ఆ తర్వాత తిరిగి చూసుకోలేదు. మొత్తం మీద మహా అవతార్ నరసింహ మొదటి రోజు తక్కువ కలెక్షన్ వచ్చిన మౌటాక్తోని ఇప్పటి వరకు వంద కోట్లకు పై వసూలు చేసింది. సో వంద కోట్లు నూట ఇరవై కోట్ల రేంజ్లో ఉంది. సో హరిహర వీరమల్లు ట్వంటీ ఫోర్న రిలీజ్ అయింది. ఈ సినిమా ట్వంటీ ఫైవ్న రిలీజ్ అయింది. ఎలాంటి అంచనా లేకుండా రిలీజ్ అయ్యి పెద్ద హిట్ నిలిచింది. సో కంటెంట్కున్న పవర్ అని చెప్పాలి. సో ఇది కంటెంట్ ముఖ్యం, ఏ హీరో ఏ హీరో కాదు. సో ఈ ఛానల్కి కొత్త వచ్చిన వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. జై హింద్.